Hi, welcome back to Hasini Rachapudi. నేను ఈరోజు ధనియాల పొడి చేస్తున్నానండి. ధనియాల పొడి సింపుల్గా మామూలుగా మనం Non-Veg curries లేదంటే వెజిటేరియన్ దాంట్లో, కూరగాయలలో ఏ దాంట్లో అయినా వేసుకునే కర్రీ వేసుకునే పొడి. ఇదిగోండి ధనియాలు ధనియాలు తీసుకోవాలి. ధనియాలు తీసుకొని స్టవ్ పైన బాలె పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ ఇది బాలె హీట్ ఎక్కిన తర్వాత ఈ ధనియాలను వేసుకోవాలి. మామూలుగా మనం మసాలాలు చికెన్ మసాలా, మటన్ మసాలా అలా వేయకుండా గరం మసాలా అవన్నీ దాని బదులు ఇది వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇది లైట్గా దూరగా వేయించుకోవాలి ధనియాల్ని. ఈ ధనియాలు వేగేటప్పుడే ఇది చూపెట్టినాను, కొన్ని లవంగాలు చెక్క వేసుకోవాలి. ఒక పది లవంగాలు, ఒక చిన్న చిన్న పీసెస్, ఒక పది పీసెస్ చెక్క వేసుకొని దీంట్లోనే వేయించుకోవాలి. ఇవి వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది. మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా ఈ పొడి చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే ఒక సైడే మాడిపోతుంది. ఇదిగోండి ధనియాలు వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత పొడి చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. ఇదిగోండి ఇవన్నీ ధనియాలు జార్లో వేసుకోవాలి, మిక్సీ జార్లో. మూత పెట్టేసుకొని మెత్తగా పొడి చేసుకుందాం. ఇదిగోండి ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు ఒక డబ్బాలోకి వేసేసుకుందాం. ఈ పొడిని డబ్బాలోకి వేసుకొని చల్లగా అయిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఈ పొడి చాలా సింపుల్ కదా, కానీ ఏ కర్రీస్లో, ఏ కూరగాయల్లో, దేంట్లో, చికెన్లో, మటన్లో వేటిలోకి వేసినా చాలా బాగుంటుంది. ఈ పొడిని మీరు కూడా తయారు చేసుకోండి. చికెన్ మటన్ మసాలా అవసరం లేకుండా, మసాలా పొడులు అవసరం లేకుండా ఇది వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.